మా మిద్దె పైన బ్రహ్మ కమలం చెట్టు చూడండి ఎంత పొడవు పెరిగిందో. మొగ్గలు చాలా వేసినట్లుంది చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఇటు చూడండి చూడండి, 4 పూలు ఉన్నాయి ఇట్లా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, మొత్తం 8 పూలు పూసిందండి. ఎన్ని ఉంటాయి ఎన్ని పోతాయి మొగ్గొచ్చు కొన్నికి. ఇప్పుడు సీజనల్ పూలు కాబట్టి ఎక్కువగా వదిలినట్లుంది. లాస్ట్ మంత్ ఒక పువ్వు విడిగినట్లుంది. బకెట్లో పెట్టింది చెట్టు.